నిజం చెప్పాలంటే ఈ ప్రపంచంలో ఎవరికీ ఏమీ తెలియదు. అద్భుత ఆవిష్కరణలు చోటు చేసుకునే మరెక్కడైనా సరే ఆలోచన మొగ్గ తొడిగిన రోజున అది ఎలాంటి ఫలితానికి దారితీస్తుందన్న దానిపై అక్కడ వారికి కూడా పూర్తి అవగాహన ఉండదు. కార్యరూపం దాల్చాకే దాని ప్రభావం కనిపిస్తుంది. మీ మెదడులోని ఆలోచనలు అంతే. ముందుగా వాటిని బయటకు తీయండి, కార్యరూపంలోకి తీసుకురండి. ఈ కన్నీటికి అంతం ఉందా? ఏమో, లేదేమో. మనిషి మనిషికి ఓ కథ, మనసు మనసుకు ఓ వ్యధ, గుండె గుండెకి ఎన్ని గాయాలో, ఆ గాయాలకి ఎన్ని జ్ఞాపకాలో. గతం, గాయం, జ్ఞాపకం, ఇదే నా జీవితం. మరి ఇవన్నీ నిజాలేనా? నా కలం అవుననే అంటుంది, నా అక్షరం మాత్రం కన్నీరే కారుస్తుంది.